వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా హాజరైనటువంటి మీ అందరు కూడా all India student bloc AISB రాష్ట్ర కమిటీ పక్షాన విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, TELANGANA రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఇప్పటిదాకా ఎట్లా ఉందనేది మన వక్తలందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క TELANGANA రాష్ట్ర పోరాడి సాధించుకున్నటువంటి TELANGANA రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ప్రస్తుతం వెంటిలేటర్ పైన కొనసాగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా దారుణంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా PRIEVET విద్యా సంస్థల దోపిడీ విపరీతంగా పెరిగిపోయిన సంగతి మన అందరికీ తెలుసు. ఇప్పుడు చాలా అంశాలు కూడా చెప్పడం జరిగింది. అయితే ఏదైతే PRIEVET స్కూళ్ళల్లో ఫీజులు బుక్కులే కాకుండా ఇలా అత్యంత దారుణం ఏంటంటే విద్యార్థులు తినేటువంటి తిండిపైన కూడా ఇలా ఆంక్షలు విధిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా PRIEVET పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకు పలానా సోమవారం ఇలాంటి ఈ ఫుడ్ తీసుకురండి, పలానా మంగళవారం ఈ స్నాక్ ఇవ్వండి, ఇది మాత్రమే తీసుకురండి, వేరే తీసుకురావడానికి వీల్లేదని చెప్పేసి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక పాఠశాలలు హుకుం జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇలా పుస్తకాలు వీటితో యూనిఫామ్లే కాకుండా దాని పేరుతోటి ఇలా అనేక రకాలైనటువంటి వ్యాపారాలు, ఇలా అనేక రకాలైనటువంటి ఫీజుల పేరుతోటి దోపిడీ జరుగుతూ ఉన్నది. ఈ దోపిడీ పైన మనం ఇదే విధంగా మౌనంగా ఉంటే ఇలా ఈ యొక్క దోపిడీ వ్యవస్థ కూలిపోయేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే ఆల్రెడీ ప్రజల్లో ఇలా అతి భారంగా ఇలా ఫీజులకు సంబంధించినటువంటి బాధపడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇలా కేవలం వామపక్ష పార్టీలపైన, ఇలా వామపక్ష శక్తులపైన, విద్యార్థి సంఘాలపైన ఇలా పేరెంట్స్ కూడా ఆశ పెట్టుకొని ఉన్నారు. ఇప్పటికే సగం చచ్చిపోయినటువంటి పరిస్థితి పేరెంట్స్లో ఉన్నది. కేవలం వామపక్ష పార్టీలు, వామపక్ష సంఘాలు వస్తేనే ఉద్యమంలోకి వచ్చి పెద్ద ఎత్తున ఈ యొక్క ఫీజుల పైన పోరాటం చేయాలని ఇలా పేరెంట్స్ కూడా కోరుకుంటా ఉన్నారు. విద్యార్థి సంఘాలుగా ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో విడివిడిగా మనం అందరం కూడా ఉద్యమం చేసినాం, సందర్భాన్ని బట్టి ఐక్య ఉద్యమాలు కూడా చేసినాం. కానీ అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి ఇలా TELANGANA రాష్ట్రంలో ఈ యొక్క PRIEVET స్కూళ్ళల్లో ఈ యొక్క ఫీజుల భారం ఉన్నది. కాబట్టి దీనిపైన పెద్ద ఎత్తున కూడా మనం అన్ని ప్రజాతంత్ర శక్తులు, ఇలా విద్యార్థి యువజన, అదేవిధంగా రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు అన్నీ కూడా కలిసి ముందటికెళ్లాల్సినటువంటి అవసరం, తరుణం మన ఇప్పుడు ముందట ఉంది. కాబట్టి ఆ వైపుగా కలిసికట్టుగా వెళ్తూ పెద్ద ఎత్తున ఈ యొక్క సమస్యలపైన మనం పోరాటం చేద్దామనేది తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాలను మేము స్వాగతిస్తూ ఈ యొక్క తీర్మానాలు కూడా మేము మా వైపు నుంచి ఆమోదం తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమానికి all India student bloc AISB రాష్ట్ర కమిటీ కలిసి వస్తుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.